This is Revathi. Welcome back to Andamaina kathala podarillu. Maharshi episode number one thirty three. Maharshi Avanti సరదాగా బయటికి వెళ్ళాలి అనుకున్నారు. కానీ ఆ తర్వాత ఏం జరిగింది తెలియాలి అంటే కథలోకి వెళ్ళాల్సిందే. కథలోకి వెళ్ళబోయే ముందు వీడియోకి ఒక లైక్ ఇవ్వండి, అలాగే హైప్ ఇచ్చి పాయింట్స్ అందచేయండి. డేవిడ్ మాటల గురించి ఆలోచించుకుంటూనే మహర్షి ఇంటికి చేరుకుంటాడు. మహర్షి రావడం చూసి అవంతి ఎదురు వెళ్ళి, ఇంతసేపు ఎక్కడికి వెళ్ళారు మహర్షి గారు అంటూ మహర్షి చుట్టూ చూస్తూ, మీ నాన్నగారు ఎక్కడా అని అడుగుతుంది. తను నాన్నగారు అని అడుగుతుంటే మహర్షికి అది ఇబ్బందిగా అనిపించి వెళ్ళిపోయాడులే అని చిరాగ్గా చెప్పి పైకి వెళ్తాడు. తండ్రి కొడుకులు గొడవలు పెట్టుకున్నారా ఏంటి అని అనుకుంటుంది అవంతి. మహర్షి రూములోకి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి డ్రెస్ వేసుకుని ఆ డేవిడ్ మాటలే పదే పదే గుర్తు చేసుకుంటూ, ఏదో ఆయుధం అని మాట్లాడుతున్నాడేంటి, పైగా అది నాకు సంబంధించింది అంటున్నాడు, అసలు ఆ డేవిడ్ దేని గురించి అంటున్నాడు అని ఆలోచిస్తూ ఉంటే, కాఫీ తీసుకుని మహర్షి గారు అంటూ అవంతి వస్తుంది. మహర్షి తనని చూసి చిన్న నవ్వుతో తన చేతిలో ఉన్న కాఫీ అందుకొని తాగుతుంటాడు. అవంతి పక్కన కూర్చొని, తాన్యా గౌతమ్ ఇంటికి చేరుకున్నారంట మహర్షి గారు, పైగా గౌతమ్ తాన్యాల ప్రేమని కూడా గౌతమ్ పేరెంట్స్ అంగీకరించారంట అని చెప్తుంది. అప్పటి వరకు ఆందోళనలో ఉన్న మహర్షి ఆ మాటలు విని సంతోషపడుతూ, నిజమా అంటాడు. నిజమా అని చిన్నగా అనకండి, అసలు రాజశేఖర్ గారికి తాన్యాని కోడలుగా తెచ్చుకోవాలని ఎప్పటినుంచో కోరిక అంట అని తాన్యా ద్వారా అక్కడ జరిగిందంతా తెలుసుకున్నది అంతా ఇక్కడ చెప్తుంది. మరి ఇంకేంటి, ఏదో రకంగా వాళ్ళ పెళ్ళి జరుగుతుందిలే అంటాడు మహర్షి కాఫీ తాగటం పూర్తి చేసి కప్పు పక్కకు పెడుతూ. ఏమో మహర్షి గారు, అసలు బాంబు పేలితే పరిస్థితులు ఎలా ఉంటాయనేది తెలియడం లేదు అని అంటుంది కంగారుగా. వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచించొద్దు అవంతి, పరిస్థితులు మనకి అనుకూలంగా లేకపోతే వాటిని మనకి అనుకూలంగా చేసి వాళ్ళ పెళ్ళి జరిపిస్తాను అంటాడు మహర్షి. ఏమో అదంతా మీ దయ, ఇంతకీ మీ నాన్నగారు మళ్ళీ ఇంటికి రాకుండా వెళ్ళిపోయారేంటి అని అడుగుతుంది. షటప్ అవంతి, అతని గురించి నా దగ్గర మాట్లాడుకో అంటాడు కోపం చూపిస్తూ.
మహర్షి ఒక్కసారిగా అంత సీరియస్ అయ్యేసరికి అవంతి కాస్త ఉలిక్కిపడినట్టుగా అయిపోయి భయపడుతుంది. ఓ షిట్, వాడి మీద కోపాన్ని అవంతి మీద చూపించాను. పాపం ఆ దుర్మార్గుడి గురించి ఈ తింగర్దానికి తెలియక వాడి గురించి అడుగుతుంది అని మనసులో అనుకొని బెదురుతూ అలాగే కూర్చున్న తనని చూసి కాస్త నవ్వుతూ తన నడుము చుట్టూ చేవేసి దగ్గరికి లాక్కొని, సారీ సూర్యకాంతం, ఏదో చిరాకులో ఉండి నీ మీద సీరియస్ అయ్యాను. కానీ ఇంకెప్పుడు కూడా అతని ప్రస్తావన మన మధ్యకు తీసుకురాకు ప్లీజ్ అంటాడు. సరే మహర్షి గారు, మీకు ఇష్టం లేకపోతే ఇంకెప్పుడూ తీసుకురాన్లే అని అంటుంది. అది విని కాస్త సంతోషపడతాడు. అవంతి కావాలని మహర్షికి ఇంకా దగ్గరగా జరిగి మహర్షి మోచేతిని చుట్టుకొని భుజం మీద ఆనుకుంటుంది. మహర్షి తన నుదుటి మీద ముద్దు పెట్టుకొని ఏమిట్రా అని అడుగుతాడు. ఇప్పుడు మీరు బయటికి వెళ్ళకండి మహర్షి గారు, ప్లీజ్ నాతోనే ఉండరా అని రిక్వెస్ట్గా అడుగుతుంది. సరే నీతోనే ఉంటాను, మనం ఎప్పుడూ బయటికి వెళ్ళలేదు కదా అంటూ టైం చూసుకునేసరికి నైట్ ఏడవుతుంటుంది. నీకు ఇష్టమైతే సెకండ్ షో సినిమాకి వెళ్దాం అని అంటాడు. అది విని సంతోషపడుతూ సరే మహర్షి గారు వెళ్దాం అని అంటుంది. అయితే వెళ్ళి రెడీ అవ్వు, బయటే డిన్నర్ చేసి సినిమాకి వెళ్దాం అంటాడు. అలాగే అంటూ మహర్షి పక్క నుంచి లేచి వెళ్ళబోతూ మళ్ళీ వెనక్కి తిరిగి చూస్తుంది. ఏంటి సూర్యకాంతం ఆగిపోయావు అని అడుగుతాడు. అవంతి సడన్గా దగ్గరికి వచ్చి చిలిపిగా మహర్షి బుగ్గన గట్టిగా ముద్దు పెట్టి వెళ్తుంది. తన అల్లరికి నవ్వుకుంటూ బుగ్గ తడుముకొని అంతలోనే తన గురించి బాధపడుతుంటాడు. యుఎస్లో రాజశేఖర్ గారు సుచరిత, గౌతమ్, తాన్యా కూర్చొని మిథున, వెంకట్తో వీడియో కాల్ మాట్లాడుతుంటారు. మిమ్మల్ని చూస్తుంటే నాకు కూడా అక్కడికి రావాలని ఉంది నానా, కానీ ఏం చేయను, అనవసరంగా ఈ అష్టదరిద్రుని పెళ్లి చేసుకుని ఇక్కడ అరెస్ట్ అయిపోయాను అని అంటుంది మిథున. మనం పెట్టుకున్న అందమైన పేర్లు గురించి అందరి ముందు చెప్పాల దుష్టశక్తి అంటూ వెంకట్ తన తల మీద చిన్నగా ఒకటిస్తాడు. చూసారా నానా, మీ ముందే నన్ను ఎలా కొడుతున్నాడో, అసలు నన్ను వేగనివ్వడం లేదు మీ అల్లుడు అంటూ కంప్లైంట్ చేస్తుంది. వాళ్ళ మాటలకి అందరూ నవ్వుతుంటారు. కూతురు అల్లుడు అలా చిలిపిగా పొట్లాడుకుంటున్నా వాళ్ళ ఇద్దరి మధ్య ఉన్న అన్యోన్యతను చూసి రాజశేఖర్ గారు సంతోషపడుతుంటారు.
సరే నానా, చాలాసేపు అయింది కదా మాట్లాడబట్టి, ఇక మీరు రెస్ట్ తీసుకోండి, ఉంటానమ్మా, బాయ్ అన్నయ్య, బాయ్ వదినా అని చెప్పగానే బాయ్ అని వీళ్ళు కూడా చెప్తారు. మిథున ఫోన్ పెట్టేసి, అబ్బా మా ఫ్యామిలీని ఇలా చూస్తే భలే సంతోషంగా ఉంది కన్నా అని అంటుంది. నాకు కూడా అలాగే ఉంది. ఎలాగో మన పెళ్ళి అయిపోయింది, త్వరలో మీ అన్నయ్య పెళ్ళి కూడా అయిపోతుంది, అప్పుడు ఇంకా ఆనందంగా ఉంటారు మీ అమ్మా నాన్న అంటూ తనని దగ్గరికి తీసుకుని చెప్తాడు. ఓయ్ ఏంటి నువ్వు కాస్త చనువిస్తే అంత అడ్వాంటేజ్ తీసుకుంటున్నావు, అసలు నన్ను వదులు అంటూ వెంకట్ నుంచి గింజుకోవాలని చూస్తుంది. ఏంటి వదిలేది, నేను అడ్వాంటేజ్ తీసుకునేది నా పెళ్ళం దగ్గరే కానీ పరాయి దాని దగ్గర కాదు కదా అని అంటాడు తనని ఇంకాస్త బలంగా మీదకి లాక్కుంటూ. ఓహో, ఛాన్స్ వస్తే పరాయి వాళ్ళతో కూడా ఎంజాయ్ చేయాలనుకుంటున్నావా అని అడుగుతుంది చిరుకోపంగా. ఆ అవకాశం రావాలి కానీ ఎందుకు చేయను అని అంటాడు కన్నుగీటుతూ. నిన్ను అంటూ వెంకట్ జుట్టు పట్టుకుని పీకుతుంది. అబ్బా రాక్షసి, జుట్టు నొప్పిలేస్తుంది, వదలవే అని అంటాడు. మరి ఇంకొకసారి అలా మాట్లాడతావా అని అడుగుతుంది. నా మీద నీకు ఎంత ప్రేమ ఉందో తెలుసుకుందామని అలా అన్నాన్లే, ఈ జన్మకే కాదు మళ్ళీ జన్మ ఉన్నా కూడా ఈ దుష్టశక్తిని తప్ప ఇంకొక అమ్మాయిని కన్నెత్తి కూడా చూడను అని అంటాడు. Thank you కన్నా అని అంటుంది వెంకట్ని హగ్ చేసుకుని. ఈ హగ్ కాదు, నాకు కిస్ కావాలి అంటూ తన మొహాన్ని చేతిలోకి తీసుకుని పెదవుల మీద ముద్దు పెడుతుంటాడు. ఇక్కడ సుచరిత మాట్లాడుతూ, వాళ్ళ పెళ్ళప్పుడు మిథున వెంకట్ వాళ్ళని చూసి వాళ్ళసలు కలుస్తారో లేదోనని భయపడ్డాను, కానిప్పుడు వాళ్ళని చూస్తుంటే చూడ ముచ్చటగా ఉంది అని అంటుంది. నిజమేనమ్మా, నేను కూడా భయపడ్డాను, కానీ మనం భయపడినంతగా ఏమీ లేదులే, ఇద్దరూ చక్కగా కలిసిపోయి కాపురం చేసుకుంటున్నారు అంటాడు గౌతమ్. ప్రయాణం చేసి అలసిపోయి ఉంటారు, ఇక వెళ్ళి రెస్ట్ తీసుకో గౌతమ్ అంటాడు రాజశేఖర్. సరే నానా అని లేచి అక్కడి నుంచి వెళ్తూ తాన్యా వైపు చూసి రూంలోకి రమ్మని సైగ చేస్తాడు. సరే అన్నట్టుగా తాన్యా కాస్త సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. గౌతమ్ రూంలోకి వెళ్ళిపోతాడు. సుచరిత వాళ్ళ సైగలు గమనించి, గౌతమ్ బెడ్ మీద బెడ్షీట్ వేశానో లేదో గుర్తులేదు, కాస్త వెళ్ళి చూసిరామ్మా తాన్యా అని అంటుంది. తాన్యా ఆ రూంలోకి వెళ్ళడానికి అవకాశం ఇస్తూ. అవకాశం సుచరిత గారు ఇచ్చినందుకు సంతోషపడుతూ సరే ఆంటీ అని చెప్పి లోపల రూమ్ వైపు వెళ్తుంది.
గౌతమ్ తాన్యా కూడా చాలా అన్యోన్యంగా ఉంటున్నారు కదా సుచరిత అంటాడు రాజశేఖర్. ప్రేమికులు అన్నాక ఎందుకుండరండి అని అంటుంది సుచరిత. వాళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడల్లా రాజశేఖర్ గారికి జీవనతో తనకున్న మధుర స్మృతులు గుర్తుకు రావడం పరిపాటవుతుంది. తాన్యా రూములోకి వెళ్ళి గౌతమ్ కనపడకపోయేసరికి గౌతమ్ అంటూ పిలుస్తుంది. ఒక్కసారిగా గౌతమ్ వచ్చి తన్ని వెనుక నుండి హక్ చేసుకుని తన మెడ మీద ముద్దు పెట్టి ఇక్కడే ఉన్నాను డెవిల్ అని అంటాడు. అయ్యో గౌతమ్, ఏంటి ఇలా ముద్దులు పెడుతున్నావు అని అంటుంది దూరం జరగాలని చూస్తూ. నువ్వు నా పియ్యే డెవిల్, ఇక్కడ కూడా నువ్వు ఆ ఉద్యోగం చేస్తున్నావు. పియ్యే అంటే బాస్ ఏది చెప్తే అది చేయాలి, చేయించుకోవాలి అంటూ తనని ముందుకు తిప్పుకొని తన మెడవంపుల్లో కూడా ముద్దులు పెడుతుంటాడు. వామ్మో గౌతమ్, ఇది మరీ అన్యాయం, నువ్వు ఇక్కడికి వచ్చాక మరీ ఓవర్ స్పీడ్ అయిపోతున్నావు అని అంటుంది ఆ ముద్దులో ఉన్న మాధుర్యాన్ని స్వీకరిస్తూ. ఇక్కడి కల్చర్ అలాగే ఉంటుందిలే, దీన్ని ఫాలో అవుతున్నాను అంటూ తనని అలాగే పట్టుకొని బెడ్ మీద పడతాడు. బాబోయ్ నన్ను వదిలే, నీకు పుణ్యం ఉంటుంది, ఇక్కడ కల్చర్ ఇలాగే ఉన్నా నేను మాత్రం తెలుగింటి అమ్మాయిని అంటూ గౌతమ్ దగ్గర నుంచి లేవబోతుంటే గౌతమ్ తన చేయి పట్టుకుని మీదకి గుంజుకుంటాడు. దాంతో తాన్యా వచ్చి గౌతమ్ గుండెల మీద వాలిపోతుంది. అంత దగ్గరగా గౌతమ్ని చూస్తూ ప్లాట్ అయిపోతుంది పిల్ల. ఓయ్ అంటూ తన మొహాన చిటికలు వేస్తాడు. దాంతో తాన్యా తేరుకొని కంటిరెప్పలు వాల్చి చూస్తుంది. నాది ఓవర్ స్పీడ్ అంటూ చెప్పి నువ్వేంటి అలా అయిపోయావు అని అడుగుతాడు. మరి నీ మాయలో నన్ను అలా పడేస్తున్నావు అని అంటుంది. నువ్వు ఎంత నా మాయలో పడినా అసలు మ్యాటర్లోకి దిగన్లే, నువ్వేమీ భయపడకు అంటూ ముందల పడుతున్న తన జుట్టుని చెవి వెనక పెడుతూ చెప్తాడు. నిజమే చెప్తున్నావు కదా అని అంటుంది. అంటే నీ ఉద్దేశం నేను చెప్పింది అబద్ధం చేయమంటావా అంటూ తన నడుము చుట్టూ చేతులు వేసి హత్తుకుంటాడు. ఆ స్పీడే వద్దంటున్నాను అని అంటుంది. స్పీడ్ వద్దంటూ నువ్వు దూరంగా ఉన్నా నేను ఊరుకోను అంటూ తన్ని గుండెలకు హత్తుకొని తన తల మీద ముద్దు పెట్టి, రేపు బయటికి వెళ్దాం, మనం ఇక్కడి నుంచి వెళ్ళేలోపు నీకు అమెరికా మొత్తం చూపిస్తాను అని మాట్లాడుకుంటూ ఉంటారు.
ఇక్కడ అవంతి మహర్షితో కలిసి బయటికి వెళ్ళడానికి సంతోషంగా రెడీ అవుతుంటుంది. మహర్షి లోపలికొచ్చి, అబ్బా మీ ఆడవాళ్ళు రెడీ కావాలంటే గంటలు గంటలు లేట్ చేస్తారు, మనం వెళ్ళేసరికి సినిమా కూడా అయిపోతుందేమో సూర్యకాంతం అంటాడు వెటకారంగా. అయిపోయింది మహర్షి గారు, ఇంకొక ఐదు నిమిషాలు అంటూ జడ అల్లుకొని మల్లెపూలు పెట్టుకుంటుంది. అప్పుడే డ్రెస్సింగ్ టేబుల్ మీద ఉన్న మహర్షి ఫోన్ రింగ్ అవుతుంటుంది. అది మహర్షి కంటే అవంతికి అందుబాటులో ఉండేసరికి స్క్రీన్ మీద చూడగానే బ్రోకర్ సుధాకర్ అని స్క్రీన్ మీద కనపడుతూ రింగ్ అవుతుంది. ఆ పేరు చూడగానే కంగారు పడుతూ, మహర్షి గారు ఇప్పుడు అమ్మాయి దగ్గరికి వెళ్తారా అని అనుకుంటూ ఉంటుంది. నా ఫోన్ రింగ్ అవుతుంటే ఇవ్వకుండా ఏం చేస్తున్నావు సూర్యకాంతం, ఇలా ఇవ్వు నా ఫోన్ అని అడుగుతాడు మహర్షి. అని బాధగా తల ఊపి ఆ ఫోన్ తీసుకుని వచ్చి మహర్షికి ఇస్తుంది. అంతకు ముందు వరకు హుషారుగా ఉన్న అవంతి అలా బాధపడటం మహర్షి గమనిస్తూనే ఫోన్ అందుకుంటాడు. స్క్రీన్ మీద చూడగానే తన బాధకి కారణం మహర్షికి అర్థమైపోతుంది. అక్కడ మాట్లాడలేక హలో అంటూ ఆ రూము నుంచి బయటికి వెళ్ళిపోతాడు. అవంతి కళ్ళల్లో కన్నీటి పొరలు తేలుతుంటాయి. కొద్దిసేపటికి మహర్షి ఫోన్ మాట్లాడి లోపలికొచ్చి తన బాధని గమనిస్తూనే ఇబ్బంది పడుతూ, నేను బయటికి వెళ్ళాలి అవంతి, మనం రేపు సినిమాకి వెళ్దాం, బాయ్ అని చెప్పి వెళ్ళబోతుంటే, ఆగండి మహర్షి గారు అంటూ మహర్షి దారికి అడ్డుగా నిలబడుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇప్పుడు ఇద్దరి మధ్య ఏం జరగబోతుంది? మహర్షిని వెళ్ళనిస్తుందా లేదా? మహర్షి గురించి నిజాలు అవంతికి తెలియనివ్వండి అని కామెంట్స్ పెడుతున్నారు. అది ఇంకా ఎక్కువ ఎపిసోడ్స్ ఉండదండి, దగ్గరలోనే ఉంది. మహర్షి గురించి అవంతికి ఎలా తెలుస్తుంది అనేది సస్పెన్స్. కథ నచ్చితే లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ అందజేయండి. Thank you for listening.